ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పోలంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ కోటిలింగాల దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించనున్న జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా సర్పంచ్ హేమలత బాలాజీ, మండల పంచాయతీ అధికారి మల్లెల రవీంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఉమ్మడి ఖమ్మం జిల్లా సహా పరిసర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉన్నందున ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టినట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాతర ప్రాంగణంలో పారిశుద్ధ్య పనుల కోసం 6 బృందాలను నియమించినట్లు వెల్లడించారు. అలాగే వివిధ శాఖల సమన్వయంతో స్వామివారి దర్శనం సాఫీగా జరిగేలా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. భక్తుల సౌకర్యార్థం తాగునీరు, విద్యుత్, రవాణా తదితర సదుపాయాలు కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఆలం వెంకటేశ్వర్లు, భాగ్యనగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ హీరాలాల్, గ్రామ పంచాయతీ కార్యదర్శులు అనిల్, నెహ్రూ, నిరంజన్ కుమార్, సంతోష్, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బూరు లాంటి ఏమైనా అగ్గిపుల్లలు.
ఎస్సీకి పెట్టిన గుర్తు రాదా కనీసం?
అది లెంత్ ఉన్నది రాదు ఇక.
అంటే బాగుండదు కానీ ఇప్పుడు స్నానం హెచ్చరిక బోర్డులు పెట్టాలి మనం.
దిగరు దిగరు.
బాబు, స్నానానికి హెచ్చరిక బోర్డు వాడికి చెప్పు, అనిల్ గారికి. నీటిలో దిగొద్దు, లోతు ఎక్కువ ఉంది అని చెప్పేసి ఒక 7-8 ఫ్లెక్సీలు బార్లో అటు రెండు అటు రెండు కట్టేస్తే సరిపోతుంది. చెట్ల కట్టేసినా కూడా ఇబ్బంది లేదు.
దీంట్లో వాటర్ పాటు ఇట్లా మొట్లు ఉన్నాయి, వాటర్ పాటు మొట్లు ఉన్నాయి సార్. దూకినా కానీ కష్టమవుతుంది.
రాళ్ళు రాళ్ళు ఉంటాయి.
రాళ్ళు ఉన్నాయి, మొట్లు.
అసలు దిగనీయకుండా మనం బ్యానర్లు పెడదాం. పోతే పోయిన కానీ మనమే చెప్దాం, ఒక 7, 8, 10 బ్యానర్లు తెప్పించి చుట్టూ నీళ్ళలోకి దిగొద్దు, లోతు ఎక్కువ ఉందని మనం పెట్టేస్తే సరిపోతుంది.
సింగరేణి మండలం పోలంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని కోటిలింగాల జాతర ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుగుతుంది. ఇందులో భాగంగా ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖలతో సమన్వయం చేసుకుంటూ మా పంచాయతీ సిబ్బంది మరియు చుట్టుపక్కల గ్రామ పంచాయతీ సిబ్బందులతో వాటర్ సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, పారిశుద్ధ్యం కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు వచ్చే వాళ్ళకి సౌకర్యం కల్పిస్తూ జాతర విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
లింగాల జాతర మన కారేపల్లి మండలంలో పోలంపల్లి గ్రామ పంచాయతీలో ఉండటం జరిగింది. దానికి నేను లాస్ట్ టైం కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి ఈ సంవత్సరం జిల్లా కలెక్టర్ గారు మరియు డిపిఓ గారి ఆదేశాల ప్రకారంగా ఒక ఆరుగురు సెక్రటరీని, 30 మంది మల్టీపర్పస్ వర్కర్ని వేయటం జరిగింది. దాంతోపాటు మనకి వాటర్ ట్యాంకర్స్ను కూడా మనం అన్ని గ్రామ పంచాయతీల నుంచి కూడా తెప్పించడం జరిగింది. అట్లనే శానిటేషన్ సైడ్లో కూడా మనకి ఎటువంటి పిచ్చి కాగితాలు కానీ ప్లాస్టిక్ కానీ ఏం లేకుండా కూడా మనం ఇవాళ రేపు సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మనం చేయడానికి బాగుంటుందనే ఉద్దేశంతో మనం చేయడం జరిగింది. దానికి మన పోలంపల్లి సర్పంచ్ గారు కూడా మంచి సహాయ సహకారాలు అందించారు. అట్లా ఈరోజు మన భాగ్యనగర్ తండా సర్పంచ్ గారు కూడా వచ్చారు. వారు వారి సిబ్బందిని కూడా మనం ఈ దీంట్లో డ్యూటీలు వేయడం జరిగింది. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో ఇవాళ రేపు జరిగేటువంటి ఈ జాతరలో మా సెక్రటరీలు, మా మల్టీపర్పస్ వర్కర్లు కూడా శానిటేషన్ మరియు డ్రింకింగ్ వాటర్ పూర్తి సౌకర్యంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు.